ఓటర్ను కాలుతో తన్నిన ఎంపీ అభ్యర్థి సోదరుడు అంటూ కూడా సంచలనంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వీరెవరో కాదు, జహీరాబాద్ కు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ కు సంబంధించిన సోదరుడు నగేష్ ఓ ఓటర్ను కాలుతో తన్నారు. నారాయణ్ ఖేడ్ లోని పోలింగ్ కేంద్రం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం అయితే ఆ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. నగేష్ పై ఈసీ చర్యలు తీసుకోవాలంటూ కూడా పలువురు కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళైతే ఆ సోషల్ మీడియా వ్యాప్తంగా నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది యువత కూడా ఆ జహీరాబాద్ కు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆ ఎవరైతే సురేష్ ఉన్నారో సురేష్ సోదరుడు నరేష్ పై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒక ఓటర్ పై ఏ విధంగా కాలుతో తంతారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు మరో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి అంటే ఇక్కడ ధర్మపురి అరవింద్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. గుర్కాలో వచ్చిన మహిళలు అసలైన ఓటరా కాదా అని పరిశీలించకుండా ఓటు వేయడానికి అనుమతించడంపై నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్ అయితే అభ్యంతరం వ్యక్తం చేశారు. బుర్కా ధరించి వచ్చిన వారిని ఎలా గుర్తిస్తున్నారు, వారిని ఎందుకు ఓటు వేయనిస్తున్నారు అని ఎన్నికల అధికారులను ప్రశ్నించారు. ఇక్కడ డ్యూటీ చేస్తున్నారా లేకపోతే టైం పాస్ చేస్తున్నారా అంటూ కూడా ధర్మపురి అరవింద్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ బుర్కాలో వచ్చిన వారందరికీ సంబంధించి వాళ్ళ యొక్క ముఖాలను ఐడెంటిఫై చేయకుండా వాళ్ళు అసలైన ఓటరా అంటూ కూడా ఆయననైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు మరోవైపు ప్రస్తుతం అయితే ట్రెండింగ్ లో ఏపీ పాలిటిక్స్ కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల కూడా ఇబ్బందికర వాతావరణం అయితే కొనసాగుతుంది. దానితో పాటుగా కొన్ని చోట్ల ఆగిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి దేశం వ్యాప్తంగా కూడా దేశంలో ఒంటి గంట వరకు కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది అంటే దేశంలో నాలుగో విడత లోక్సభ పోలింగ్ కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం ఒంటి గంట వరకు నలభై పాయింట్ మూడు రెండు శాతం అయితే ఓటింగ్ నమోదైంది. ఇక అత్యధికంగా పశ్చిమ బెంగాల్ కు సంబంధించి పూర్తి స్థాయిలో యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం, ఇక మధ్యప్రదేశ్ లో నలభై ఎనిమిది పాయింట్ ఐదు రెండు శాతం, ఇక జార్ఖండ్ లో నలభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం, ఇక యూపీలో ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం, ఒడిశాలో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం, ఇక బీహార్లో ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు శాతం, ఇక మహారాష్ట్రలో ముప్పై ఎనిమిది ముప్పై పాయింట్ ఎనిమిది ఐదు శాతం, ఇక జమ్మూ కాశ్మీర్లో ప్రధానంగా కూడా ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం అయితే పోలింగ్ నమోదవుతుంది. ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది.